హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గీతాని. Welcome back to my channel Homely Food Preparation by Geetha. అందరూ ఎలా ఉన్నారు? Please subscribe my channel and press the bell symbol for more videos. ఇవాళ రెసిపీ వచ్చేసి బంగాళదుంప కుర్మా అండి. చికెన్ని మైమరిచే ఈ కర్రీ చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇది ప్లెయిన్ రైస్లోను, బగార్ రైస్లోను, వెజ్ పలావ్లోను, చపాతీలోను చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఈజీగా ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇలా నాలుగు బంగాళదుంపల్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా మధ్యలోకి కట్ చే కట్ చేసుకోవాలి. ఇలా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని ఒక కుక్కర్ని తీసుకుని ఇవి అందులో యాడ్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలు ములిగే వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ని యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ని మీడియం ఫ్లేమ్ మీద రానివ్వండి. చూడండి, త్రీ విజిల్స్ తర్వాత సాఫ్ట్గా కుక్ అయిపోయాయి. ఇవి తొక్క వలిచేసి ఒక గిన్నెలోకి తీసుకోండి. చూడండి, ఇలా తొక్క వలిచేసి ఇలా పెద్ద ముక్కలుగానే ఉంచుకోవాలండి. కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుంది కర్రీ. ఇలా ఒక కళాయిని పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ జీరా, ఒక దాల్చిన చెక్క, రెండు యాలకులు, మూడు నాలుగు లవం మొగ్గలు యాడ్ చేసుకుని ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా స్లైసెస్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, ఇలా పొడవుగా అయినా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇలా రెండు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. మూడు నాలుగు చిల్లీస్ని ఇలా స్లైసెస్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇవి మగ్గడం కోసం నేను వన్ స్పూను సాల్ట్ని యాడ్ చేశాను. ఇవి సాఫ్ట్గా కుక్ అవ్వడం కోసం మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే ఇలా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. ఇవి కొంచెం బాగా కలుపుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా వేగనివ్వాలి. ఆనియన్ టమాటా బాగా సాఫ్ట్ అయిపోయింది. సో ఇందులో కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకుని వన్ స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకున్నాను. వీడియో క్లిప్ మిస్ అయ్యిందండి. టూ టూ టేబుల్ స్పూన్ కారం, వన్ వన్ స్పూను పసుపు యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు టూ మినిట్స్ వేగనివ్వాలి. తర్వాత ఇలా బంగాళదుంపల్ని యాడ్ చేసుకుని స్లోగా గరిటె పెట్టుకుని సైడ్ నుంచి కదుపుకోవాలండి. ఎందుకంటే ఉడకబెట్టినవి కదండి, మ్యాష్ అయిపోతాయి. సో క్లోజ్ చేసేసి టూ మినిట్స్ ఇలా మసాలాల్లో బంగాళదుంపను కుక్ చేసుకున్నాక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఎందుకంటే బంగాళదుంపల్ని మనం ముందుగానే కుక్ చేసేసాం కాబట్టి అంత కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. సో సాల్ట్ని చెక్ చేసుకొని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని ఇలా జాయిగా కదుపుకుని వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకుని క్లోజ్ చేసేసి టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే రెడీ అయిపోయిందండి యమ్మీ యమ్మీ బంగాళదుంప కుర్మా. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.